ముగ్గురు అఖిల భారత సర్వీస్ అధికారులను జీఏడీకి రిపోర్టు చేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ఏ ఏ అధికారులను జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించారు?
గతంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసినటువంటి ముగ్గురు అధికారులను జీఏడీకి రిపోర్ట్ చేయాల్సిందిగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఏపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఇన్కాప్ ఎండీగా పనిచేస్తున్నటువంటి నీలకంఠారెడ్డిని జీఏడీకి రిపోర్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గతంలో ఈయన ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డికి ఓఎస్డీగా పనిచేశారు. ఆ తదుపరి ఈయనకి ఐఏఎస్ కూడా ఐఏఎస్ గా పదోన్నతి కల్పించడంలో కూడా గత ప్రభుత్వం వ్యవహరించిందన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. అలాగే సంప్రదాయేతర ఇంధన వనరుల కార్పొరేషన్ ఎండి నందకిషోర్లను కూడా బదిలీ చేసింది, రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. అలాగే పులివెందుల ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఓఎస్డీగా ఉన్నటువంటి బి అనిల్ కుమార్ రెడ్డిని కూడా రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేస్తూ వీరందరినీ కూడా సాధారణ పరిపాలన శాఖకి రిపోర్ట్ చేయాల్సిందిగా ఆదేశించింది. అలాగే ఆయా విభాగాల కార్యదర్శులందరినీ కూడా ఈ ఈ ఈ బదిలీ అయిన స్థానాల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా కూడా నీరబ్ కుమార్ ప్రసాద్ సిఎస్ ఆదేశాలు జారీ చేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.